Hello welcome back. వీడియోలో ఏంటంటే A P EAMCET twenty twenty five BiPC stream B Pharmacy Pharma డికి సంబంధించి వెబ్ ఆప్షన్స్ అయితే కొత్త కొత్త డేట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఈ డేట్స్లోనే మనకైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఉంటాయి అన్నమాట. ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి వీడియోలో అయితే మనం అయితే క్లియర్గా చూసుకుందాం. సో ఒక లైక్ అనేది చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని ఇలాంటి అఫీషియల్ న్యూస్ సో తొందరగా మీకు అయితే అప్డేట్ ఇస్తూ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా. సో మనకి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో చూసుకున్నట్లయితే వెబ్ ఆప్షన్స్ అనేసి మనకైతే ఇక్కడ డేట్స్ అనేది చేంజ్ చేయడం అనేది జరిగిందనమాట. ఇక్కడ నార్మల్గా అయితే అంటే థర్టీన్ నైన్ అనేసి ఉండేది, బట్ ఇప్పుడు ఫోర్టీన్ టెన్ అనేసి అయితే ఉందన్నమాట. సో థర్టీన్ నుంచి ఉండేది, బట్ వన్ మంత్ ల్యాగ్ చేశారు కాబట్టి ఇప్పుడైతే కొత్త డేట్స్ అయితే రిలీజ్ చేశారు. సో వెబ్ ఆప్షన్స్ అనేది చేంజ్ చేసుకోవడానికి ఎయిటీన్త్న అయితే టైం అనేది ఇచ్చారు. అండ్ ఆ సీట్ అలాట్మెంట్స్ అనేది ట్వంటీ ఫస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ దగ్గర అయితే సెల్ఫ్ సెల్ఫ్ రిపోర్ట్ అయితే చేయాలన్నమాట. సో క్లాసెస్ అనేది ట్వంటీ ఫస్ట్ నుంచినే ఉంటుంది అనేసి అయితే ఇక్కడైతే చెప్తున్నారు, బట్ మరి అంత ఉండదు. సో మనకైతే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి అయితే మ్యాక్సిమం క్లాసెస్ అయితే ఉంటాయి. అండ్ సెకండ్ ఫేజ్ కూడా ఉంటుంది కాబట్టి సో కొద్దిగా వెయిట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకైతే ఎలాగైతే రిలీజ్ చేశారన్న ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్లో కూడా కొత్త కాలేజెస్ కూడా యాడ్ చేశారు. సో అది కూడా కొద్దిగా అయితే క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ మీరైతే ఇంకా కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది, అది కూడా కొద్దిగా చూసుకొని. నేను ఆల్రెడీ ఒక వీడియోస్ అనేది చాలా వీడియోస్ చేశాను, ఎలా ఏంటి అనే దాని గురించి, అవైతే కొద్దిగా చూసుకోండి. అండ్ ఫస్ట్ అయితే మీరు ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ అనేది ఓపెన్ చేసి సో మీరు ఏ కాలేజ్ అనుకుంటున్నారో దానికి సంబంధించి ఇక్కడైతే సెర్చ్ చేసుకోండి. Then search చేశాక ఇక్కడైతే మీకు సో if in case మీకు ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అనుకోండి, సో ఇక్కడ మీరు క్లిక్ చేశారంటే ఇక్కడ కాలేజీకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది వస్తాయి. సో అక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయి, కాలేజ్ ఫీజు ఎంత, సో ప్రతి ఒక్కటి అక్కడైతే ఉంటుంది అనమాట. సో ఇదైతే చూసుకోండి. సో ఇలాగైతే మీరైతే చూసుకొని మంచిగా ప్రతి ఒక్క కాలేజ్కి మీ నియర్ బై ఏదైతే కాలేజెస్ ఉన్నాయో అవన్నీ చూసుకోండి. And last year cut off కూడా కొద్దిగా చూసుకోండి. సో మీరైతే మంచిగా మంచి కాలేజ్లో సీట్ పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. సో అండ్ ఇంకోటి ఏంటంటే మీరు కొద్దిగా కొన్ని కాలేజెస్ అయితే కొద్దిగా ప్రిపేర్ చేసుకున్నాను, లైక్ మీరైతే ఒక టాప్ ట్వంటీ లేదంటే టాప్ టెన్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో సో ఆ కాలేజెస్ అయితే ప్రిపేర్ చేసుకొని మీ ర్యాంక్ తగ్గట్టుగా లాస్ట్ ఇయర్ ర్యాంక్ని కట్ ఆఫ్ని బేస్ చేసుకుని మీరైతే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. సో అదనమాట. సో మనకైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఫోర్టీన్త్ నుంచి అయితే ఉంటే కొద్దిగా రెడీగా ఉండండి. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి ఏంటి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోస్ అనేది వస్తాయి. సో తొందరగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే అంతే. Thank you so much watching. Have great day. Signing off from jeevan education hub.